ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
అన్నా సదామన్న నమస్తే. అన్న అన్న చూడండి, అన్ని జరి ఇక్కడ
చాలన్నా మీరు ఇట్లా ఇట్లా నడరి.
లైన్ ఇంకొక లైన్ క్రాస్లు వస్తాయి, మూడు వస్తాయి, మూడే వస్తాయి, ఎక్కువ రావు. చాలు చాలు, క్రాస్లో మూడే చాలు, మూడే చాలు.
మొత్తం రావాలి చూడు, ఏ మొత్తం రావాలి. వెనకకు రానా, వెనకకు రానా, వెనకకు రానా, వెనకకు రండి. రైట్.
ఓకే, ఈరోజు రామంతపూర్ మహాత్మా జ్యోతిరావు పూలే సేవా సంఘం ఆధ్వర్యంలో మట్టి గణపతులని పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొన్న మేము అందరూ మరి ఈ వినాయక చవితి సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు దీటి మల్లయ్య, తెలంగాణ గంగపుత్ర సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ముఖ్యంగా వినాయక చవితి పండుగ సందర్భంగా మట్టి గణపతులని పంపిణీ చేయడం ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటంటే, పంచభూతాల సమూహారమే మట్టి గణపతుల యొక్క ఆ, పూర్తి వివరం. దాంతోపాటు ఆది దేవతను కూడా మనం పూజించేటువంటి గొప్ప అవకాశం, దాంతోపాటు ఒక పర్యావరణాన్ని కూడా కాపాడేటువంటి అవకాశం దీంట్లో ఉంది. మరి ఇటీవలనే రాష్ట్రంలో వరదలతో, వానలతో, వర్షాలతో ఎంతో కు- నష్టం జరిగినటువంటి ప్రజల్ని రక్షించమని ఆ గణపయ్య గారిని ఈ సందర్భంగా వినాయక సందర్భంగా వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం. మరి అంతేకాకుండా ముఖ్యంగా స్వతంత్రం కంటే ముందు స్వతంత్ర రోజుల్లో బాలగంగాధర్ తిలక్ కూడా ఈ వినాయక చవితి విగ్రహాల యొక్క కార్యక్రమం చేసి రెండవ స్వతంత్ర పోరాట ఉద్యమాన్ని ఎంత చేయించాడో, ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి సందర్భంగా ఎంతో మంది పిల్లలు, యువకులు, పెద్దలు అందరూ ఈ మండపాలను నిర్మించే కార్యక్రమం చేస్తున్న సందర్భంగా అందరికీ మా యొక్క హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తరపున మేము గత పది పదిహేను సంవత్సరాల నుండి మట్టి గణపతులు పంపిణీ చేయడం జరుగుతుంది. నా జ్యోతిరావు పూలే సభ్యులు ప్రతి విషయానికి సహాయ సహకారం అందించి వారు, ఎందుకంటే నేను చేసే ప్రతి కార్యక్రమంలో వారి తోడ్పాటు ఉంటుంది. మేము చేసే సేవా కార్యక్రమం ఎన్ని విధాలు అంటే బతుకమ్మ కార్యక్రమే కానీ, ముగ్గుల పోటీలే కానీ, ప్రతి నాయకుల జన్మ జన్మ దినాలు కానీ ప్రతి పురస్కరించుకొని బతుకమ్మ పండుగ మరి అతి వైభవంగా జరుపుకుంటాము మహాత్మా జ్యోతిరావు పూలే సేవా సంఘం తరపు నుంచి. మా రామంతాపూర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షునిగా నేను మరియు మా ముదిరాలకు కానీ ప్రతి ఒక్కరికి ఏ సేవాభావకంతో కానీ ముందుకు పనిచేస్తూ ఉంటాము జ్యోతిరావు పూలే సేవా సంఘం తరపున.
జై జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. ఈరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమము జ్యోతిరావు పూలే సంఘం ఆధ్వర్యంలో, సేవా సంస్థ ఆధ్వర్యంలో మహేందర్ ముదిరాజ్, రామంతాపూర్ ముదిరాజ్ సంఘం అధ్యక్ష అధ్యక్షులైనటువంటి మహేందర్ గారి ఆధ్వర్యంలో ఈ మట్టి విగ్రహాల పంపిణీ జరుగుతుంది. ఇది చాలా సంతోషం, చాలా స్ఫూర్తిదాయకం. ఆయన ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో జరపాలని, ఆ భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యం ఆశీర్వాదం కలిగించాలని కోరుతున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఓ మహాత్మా జ్యోతిరావు పూలే సంఘం స- సందర్భంగా మనం ఇవాళ మట్టి గణపతులు పంచడం జరుగుతుంది. ఈరోజు అంటే మనం చిన్నతనంలో ప్రతి ఒక్కరము మట్టితోటి సొంతంగా ఎవరైతే ప్రతిభ ఉంటుందో ఆ గణేషుని ప్రతిభని మనము మట్టితోటి మనం ద- తీ- ఒక మట్టి తీసుకొని వచ్చి ఆ చెరువుకు పోయి మట్టి తీసుకొని వచ్చి మనం చాలా అన ఒక మట్టి తీసుకొని వచ్చి మనము ఏం చేసేది అంటే మనం ఇంట్లోనే దా- ఒక ప్రతిభని ఆయనని గణేషుని తయారు చేసుకొని మనం చాలా మంచిగా పూజలు చేసుకునే వాళ్ళము. ఆ ప్రకృతికి మనం ఎలాంటి హాని కలగకుండా మనము ఒక ఇరవై ఒక్క అంటే ఇరవై ఒక్క పత్రిలు ఇరవై ఒక్క పత్రిలు మనము అడవి నుంచి ఆ సేకరించి అవన్నీ తీసుకొచ్చి ఆయన ముందు పెట్టి మనం ఆ- అంటే గరకతో పాటు అవన్నీ తీసుకొని వచ్చి మనం ఎంతో పవిత్రంగా పూజ చేసి మనము చేసుకునే వాళ్ళం మన చిన్నతనంలో. అయితే అంటే ఒక క్రమేణా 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 ఏమవుతుందంటే ఈ వేలే ఇప్పుడు ఈ పిఓపి తోటి తయారు చేసే గణేషులు వచ్చి అవన్నీ ప్రకృతిని కొద్దిగా ఆ, అది అన్యాయం, అంటే ప్రకృతిలో మనకు పొల్యూషన్ జరుగుతుంది, ప్రకృతిలో చాలా అన్యాయం జరుగుతుంది. వాటిని మనం ఖచ్చితంగా పిఓపిని మనం బ్యాన్ చేయాలి. పిఓపి తోటి తీసుకు.